Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకు ఓ మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే బాదుషా. ఎంత సింపుల్గా చక్కగా ఇంట్లోనే హ్యాపీగా ఇంట్లో అందరికీ మనం చేసి పెట్టుకోవచ్చు సింపుల్గా. అది ఎలాగో నేను మీకు చెప్పాలనుకుంటున్నా అండి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ చక్కగా నేను ఒక కప్పు మైదా తీసుకున్నానండి, ఒక చిటికెడు సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి పెరుగు తీసుకున్నానండి ఒక నాలుగు స్పూన్లు. ఎందుకంటే నేను రెండు కప్పుల మైదా తీసుకుంటున్నాను కాబట్టి నాలుగు స్పూన్లు తీసుకున్నాను. Next baking powder, next soda వేసేసుకొని తర్వాత వేడి వేడి ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత ఇంకొక కప్పు మైదా కూడా నేను వేసుకుంటాను. రెండు మొత్తం రెండు కప్పులు తీసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటరు మనం చూసి వాటరు కలుపుకోవాలండి. ఎందుకంటే మరీ మెత్తగా సాఫ్ట్గా చేసుకోవద్దు, అలాగని గట్టిగాను కలుపుకోవద్దు, మీడియంగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ లోపల పాకానికి ప్రిపేర్ చేసుకుందాము. రెండు కప్పుల మైదాకి రెండు కప్పుల షుగర్ మాత్రమే తీసుకోవాలండి. రెండు కప్పుల మైదాకి రెండు కప్పుల షుగర్ తీసుకున్నాను నేను. ఒక కప్పు నీళ్లు పోసుకున్నానండి అందులో. చక్కగా ఇది బాగా పాకం రావద్దు, తీగ పాకం కూడా రావద్దండి. రెండు వేళ్ల మధ్య ఇలా పట్టుకుంటే మనకి ఇలా బంకాలాగా ఎలా వస్తుందో అలా వస్తే సరిపోతుంది. చూసారుగా, అలా వస్తే సరిపోతుందండి. తీగ పాకం అవసరం లేదు. పాకం చిక్కబడకుండా ఉండాలి అంటే నిమ్మరసం పిండుకోవాలి కొంచెం. ఇది స్టవ్ ఆఫ్ చేసిన పిండేసుకుంటే సరిపోతుంది. ఈ పాకం పక్కన పెట్టేసుకొని బాదుషా కోసం ఆయిల్ రెడీ చేసుకుందాము. అది వేడెక్కుతా ఉండే లోపల మనం ఈ బాదుషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెండు అరచేతుల మధ్య పెట్టేసుకొని ఇలా ఉండలా చేసుకొని దాన్ని మధ్యలో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నొక్కేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మన ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారుగా, ఇలా చేసుకోవాలి. ఎంత జ్యూసీగా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. బాగా పొగొచ్చేంత వరకు ఆయిల్ హీట్ ఎక్కించకూడదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇవి ఇవి ఒక కాసేపు అయిన తర్వాత పైకి తేలిన తర్వాత మళ్ళీ వేరే వైపుకి తిప్పేసుకోవాలి. చూసారుగా, ఇలా తిప్పుకోవాలి. చక్కగా గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత పక్కన వేడిగా ఉన్న పాకంలో వేసేసుకోవాలండి. చూసారుగా, ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చేసిన తర్వాత మంచి కలర్లోకి వచ్చినాయి. వీటిని తీసేసి మనం వేడిగా ఉన్న పాకంలో వేసుకోవాలి. పాకం వేడిగానే ఉండాలండి, లేకపోతే తొందరగా ఈ బాదుషా పీల్చుకోవు. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. చక్కగా వీటిని ఇలా పాకంలో నాననిస్తే సరిపోతుంది. ఇంకొక వాయి తయారయ్యేంత వరకు కూడా ఇవి పాకంలో ఒక థర్టీ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు రెడీ అయిన వాటిని కూడా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి బాదుషా సూపర్ సూపర్గా చూసారుగా ఎంత బాగున్నాయో. అసలు మనం ఇంట్లో చేసుకుంటే ఎప్పటికప్పుడు చిటికెలో చేసేసుకోవచ్చండి. వీటి మీద గార్నిష్ కోసం బాదం నేను వేసుకుంటున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చండి. చూసారుగా ఎంత ఎమ్మీగా ఎంత జ్యూసీగా వచ్చినాయో, చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.